Visakha ఉక్కు యాజమాన్యం ఒక చైర్మన్ ఇంటికి పంపించినా ఉన్న యాజమాన్యానికి బుద్ధి లేకుండా శనివారం రాత్రి సాయంత్రం గుర్తింపు మాట్లాడారో మాట్లాడలేదో సమాధానం లేకుండా ఒక అర్ధరాత్రి Circular రిలీజ్ చేశారు. 7,000 మందికి సంబంధించిన 7 కోట్ల రూపాయలు ఇచ్చారని కోత పెడుతూ కూడా మీరు Circular ఇచ్చారు. ఇక్కడ కార్మికులు గుర్తింపు నేను ఎన్నుకున్నది, వారితో మాట్లాడమని చెప్పి వారితో మాట్లాడకుండా మధ్యాహ్నం దాకా సీఎం చిలక పలుకులు పలికి అదే మీటింగ్ లో రాత్రి రాత్రి Circular ఇవ్వడం ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇది ఏమి చేసినా చెల్లుతుందని మీరు అనుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి మీ బిల్డింగ్లు ముట్టడి చేస్తాం, మీ ఆఫీసులు ముట్టడి చేస్తాం. కార్మికులతో సంప్రదించకుండా ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పత్తి సాధిస్తాం మేము, కార్మికులు మనోనిబ్బరంతో జీతంతో పనిచేయాలని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. రెండో పక్క ఉద్యోగుల్ని మార్కెట్లో పశువుల లెక్కనే ఈరోజు ఇంటర్వ్యూ పంపిస్తా ఉంది మేనేజ్మెంట్. రెండో పక్క ఉన్న హక్కులు ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని పెన్షన్ అని చెప్పి, ఎల్టీసీ అని చెప్పి, ఎల్ఎల్టీసీ అని చెప్పి, ఎల్టీఏ అని చెప్పి చివరికి 30,000 రూపాయల జీతగాడికి 8,000 నుంచి 10,000 మధ్య HRA కోత పెడితే 20 లక్షలు 25 లక్షలు బ్యాంకు లోన్లు తెచ్చుకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నటువంటి ఉద్యోగులు ఆ డబ్బులు ఏ విధంగా చెల్లించాలి? బ్యాంకులు డిఫాల్ట్ అయిపోతే కార్మికుల పరిస్థితి ఏంటి? యాజమాన్యం కార్మిక సంఘాలతో ఉన్న ఒప్పందాన్ని 40 సంవత్సరాలు నడుస్తున్న సిస్టాన్ని కాదని చెప్పి రాత్రి రాత్రి నువ్వు Circular ఇవ్వడం అనేది అత్యంత దుర్మార్గం. ఈ Circular వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి, అలాగే దేశవ్యాప్తంగా ఈ ముద్రష్ట bjp ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లకి అప్పట్లో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ తెలుసో తెలియకో మద్దతు ఇచ్చారు. అయ్యా మీకు ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీ ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి. ఈ లేబర్ కోడ్లు మీరు ఎలా సమర్థిస్తారు? ఆ లేబర్ కోడ్లు వ్యతిరేకిస్తూ కూడా andhra రాష్ట్రం ఎన్నికైన 25 మంది ఎంపీలు కూడా తిరగేసి ఓటేయాలని చెప్పేసి, తిరస్కరించాలని చెప్పేసి మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.